హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ముందు రోజు వ్లాగ్లో చెప్పాను కదా, అంటే నిన్న పెట్టలేదు, అంతకు ముందు వ్లాగ్లో చెప్పాను కదా, నైట్ పడుకున్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకుని పడుకుంటున్నాము. నెక్స్ట్ డే మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు అని చెప్పాను కదండి, మా చిన్నత్తయ్య వాళ్ళు. సో ఇంకా మార్నింగ్ అయితే నిద్రలేసానండి. షానమ్మకేమో స్కూల్ ఉంది, స్కూల్కి పంపించాలి. ఇంకా నైట్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, ఇవన్నీ అయితే ప్లేసెస్లో పెట్టుకుంటున్నామంట, వీటిని అక్కడ సర్దుకుంటున్నాను. ఇంకా ఈ లోపల అయితే మా హస్బెండ్ మా అత్తయ్య వాళ్ళు వచ్చేసారండి. కిందకైతే వెళ్ళారనమాట రిసీవ్ చేసుకోవడానికి. ఇంకా మా హస్బెండ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళలేదు, క్యాబ్ బుక్ చేసేసారు, I mean auto అయితే బుక్ చేసేసారు. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే ఇంటికి వస్తున్నారండి. అంగుండి ఇంక నేను పైనుంచి చూస్తున్నాను అనమాట. ఇంకా నేను వాళ్ళు వచ్చారు కదా అనేసి నేనైతే లైట్లు అవి ఆన్ చేసుకుని అత్తయ్య వాళ్ళని అయితే రిసీవ్ చేసుకుంటున్నాను.
లేట్ అయింది. ఐదింటికల్లా వచ్చేస్తారేమో అనుకున్నాను.
మా చిన్నత్తయ్య గారు అండ్ వాళ్ళ చిన్నమ్మాయి అండి. మా చిన్నత్తయ్య గారికి ఇద్దరు ఆడపిల్లలే. పెద్దమ్మాయి శ్రావణి అండి, చిన్నమ్మాయి ఉమా. ఇద్దరు చదువుల తల్లులు సరస్వతీ దేవులనే చెప్పొచ్చండి, అంత బాగా చదువుతారు ఇద్దరూను. మనుని ఇంకా మండే నుంచి స్కూల్కి పంపిద్దామనేసి మనునైతే స్కూల్కి పంపించట్లేదు, కానీ ఇంకా షానునైతే స్కూల్కి పంపించాలి కదండి. సో ఫస్ట్ షానుకి స్నానానికి వేడి నీళ్ళు పెడుతున్నాను. మరో పక్కేమో షానుకు ఇప్పుడు తాగడానికి అండ్ వాటర్ బాటిల్లో వేయడానికి అయితే వేడి నీళ్ళు ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అత్తయ్య వాళ్ళు వచ్చారు కదండి, టీ పెట్టినా అత్తయ్య అన్నాను. ఫస్ట్ నేను బ్రష్ అవి చేసుకున్నాక అప్పుడు తాగుతానమ్మా అన్నారు. ఉమాకి నాకు ఇంకా టీ అలవాట్లేదు, మా ఆయనకి అండ్ అత్తయ్యకి ఇద్దరికి పెట్టాలి. లోపల వాళ్ళు వాష్రూమ్లో ఉన్నారనమాట. నేను ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బుకున్నాను కదండి, సో అది బయట పెట్టడం మర్చిపోయాను ఫ్రిడ్జ్లో నుంచి. మార్నింగ్ లేచినప్పుడే పెట్టాను.
నెక్స్ట్ అయితే ఇంకోండి బియ్యం అయితే కడుగు పెడుతున్నాను. ఫస్ట్ అయితే షానుకి మా హస్బెండ్కి మాత్రమే వంట చేస్తున్నాను. యాక్చువల్గా రోజు సాటర్డే, మా హస్బెండ్కి బాక్స్ లేదు, మర్చిపోయాను అనమాట నేను. సో ఇంకా షానుకి ఒక్కదానికే బాక్స్. బియ్యం అయితే కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. గ్యాస్ స్టవ్ ఖాళీ అయిన తర్వాత బియ్యం అయితే పెట్టేస్తాను. ఈ లోపల టైం వేస్ట్ ఎందుకనేసి త్వరగా అయితే ఇడ్లీ రేకుల్లో అయితే వేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల అత్తయ్య గారు అయితే బ్రష్ చేసుకుని వచ్చేసి కొంచెం కాఫీ టీ పెట్టివ్వమ్మా అని అడిగారండి. సో ఇంకా అత్తయ్య గారికి అయితే టీ పెడుతున్నాను. మరో పక్కేమో అన్నం కూడా మ్యాక్సిమమ్ రెడీ అయిపోయింది అనమాట, అయిపోతుంది, ఉడుకుతుంది. షానమ్మకేమో ఇంకా స్నానం చేయించాలి కదా, నీళ్ళు అయితే తోడుకుంటున్నాను. అయితే ఇంక ఈరోజు నాకు కొంచెం పని ఎక్కువగా ఉందమ్మా షాను, నీకు నువ్వు స్నానం చేసేస్తావంటే సరే అమ్మ నీకు నేను చేసేస్తాను, నువ్వు నీళ్ళు తోడే అంటే షానుకు నీళ్ళు తోడు ఇచ్చేసానండి. నెక్స్ట్ అయితే ఇంకోండి రైస్ అయితే రెడీ అయిపోయింది, అన్నం ఉడికిపోయింది అనమాట. ఇంకా నేనైతే అన్నాన్ని వార్చేసుకుంటున్నాను. అన్నం వార్చేసి ఆ స్టవ్ పైన అయితే నేను ఇప్పుడు ఇడ్లీ వేస్తున్నాను కదండి, ఇడ్లీలోకి చట్నీ కింద వేరుశనగ గుళ్ళు అయితే చేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు ఆల్రెడీ నేను మొత్తము డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. కానీ నాకు పచ్చిమిరపకాయలు వేయించకుండా చట్నీ చేస్తుంటే నచ్చట్లేదు, అందుకని మళ్ళీ పచ్చిమిరపకాయలు వేపిస్తున్నాను. ఎలాగూ పచ్చిమిరపకాయలు వేపిస్తున్నాను కదా అని మళ్ళీ అందులో వేరుశనగ గుళ్ళు వేసి నూనెలో మళ్ళీ వేపిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఒక పని మనకి ఒకలా అలవాటు అయిపోయింది అనుకోండి, ఇంకా అలా చేస్తేనే మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా. సో నాకు పచ్చిమిరపకాయలు మళ్ళీ ఆ వేరుశనగ గుళ్ళు కొంచెం నూనెలో వేగితేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఇంకా అందుకనేసి మళ్ళీ ఇది ఒక డబుల్ పని అనమాట. ఆల్రెడీ ముందు వేపించుకున్నాను, మళ్ళీ వేపించుకున్నాను. కాకపోతే కొంచెం టైం సేవింగ్ అవుతుంది, త్వరగా అయితే వేగిపోతున్నాయి అనమాట, ఆల్రెడీ వేపించుకున్నాయి కదా. సో ఇంక ఇదిగోండి టీ అయితే అత్తయ్య గారికి నేను మా వారికి వేసి చేశాను. యాక్చువల్లీ నేను మర్చిపోయాను, అత్తయ్య గారికి షుగర్ ఉంది. నేను నార్మల్గా అయితే షుగర్ ఉందని గుర్తుంటే నేను పంచదార వేయకుండా ఇచ్చేసేదాన్ని, బట్ మర్చిపోయి ఇచ్చేసాను అనమాట. టీ ఇచ్చేసి అదే స్టవ్ పైన అయితే నేను ఇడ్లీ పాత్ర పెట్టేశానండి. ఇడ్లీలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకోండి చట్నీకి ఇవి వేపించుకుని పక్కన పెట్టుకున్నాను కదా. సో ఇవైతే చల్లారిపోయినాయండి. వీటిని అయితే మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ కింద చేసేసి చట్నీ అయితే రెడీ చేస్తాను. ఇక చట్నీ ఏమి తాలింపు అది ఏమి చేయట్లేదు అనమాట, కొంచెం చిక్కగా ఉందనేసి వాటర్ కూడా వేసుకున్నానండి. ఇంకా ఇక్కడికి పని అయితే కంప్లీట్ అయింది. ఇక షానుకి లంచ్ బాక్స్ పెట్టాలి కదా. సో షానమ్మ ఏం కావాలి అని అడిగితే కోడిగుడ్డు పుల్ట కావాలని అడిగిందండి. ఇంక అందుకనేసి దానికోసం అయితే కోడిగుడ్డు పుల్ట ఓన్లీ షానమ్మ కోసమే. ఈరోజు సాటర్డే కాబట్టి మా అత్తయ్య వాళ్ళు సాటర్డేస్ నాన్ వెజ్ ఏం తిన్నారనమాట మా వారు కూడాని. అందుకనేసి మాకు తర్వాత వండుకుందాం అనేసి ఇప్పుడు షానుకి బాక్స్లోకి ఎంత అవసరతే అవసరం అవుతుంది అనుకుంటాను అంతే వండుతున్నాను. అయితే ఇప్పుడు కోడిగుడ్డు కూర షానుకి మనుకి ఇద్దరికే వండుతున్నాను. అంటే మను మేము వండుకున్న కూర తినకపోయినా కోడిగుడ్డు ఉంటే తింటుంది కదా అనేసి. సో ఇంకా ఉల్లిపాయలు మగ్గే లోపల నేను త్వరగా అయితే షానుకి ఇడ్లీ ప్లేట్లో అయితే వేసేసానండి. కొంచెం చట్నీ వేసేసి షానుకి ఇస్తే మా వారైతే షానుని రెడీ చేస్తూ ఉన్నారు. షాను ఏమో టిఫిన్ అయితే తింటుందన్నమాట. గత కొన్ని రోజులుగా చాలా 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 స్ట్రెస్ఫుల్గా గడుస్తున్నాయండి రోజులు నాకు.
ఇంత స్ట్రెస్గా గడవడానికి రీజన్ ఏంటక్క అని అడిగితే మను అనే చెప్తానండి. అంటే మనుకి గవదలు వచ్చాయి కదా అని బెంగెట్టుకున్నావా అంటే లేదండి, నేను అస్సలు మనుకి మమ్స్ వచ్చాయి అనేసి బెంగ పెట్టుకోవడము బాధపడడం ఇవి ఏమి చేయలేదు నేను. ఎందుకంటే మమ్స్ అన్నది జస్ట్ ఒక వైరల్ ఇన్ఫెక్షన్, వస్తుంది తగ్గుతుంది. అండ్ నా చిన్నప్పుడు నాకు టూ టైమ్స్ వచ్చాయండి, నాకు బాగా గుర్తు. నాకు టూ టైమ్స్ వచ్చాయి, వచ్చాక తగ్గినాయి, నేను నార్మల్ అయిపోయాను. నేను మమ్స్ కోసం అయితే నేను ఏం బాధపడట్లేదు. కానీ మను నన్ను చాలా టార్చర్ చూపిస్తుంది. ఎంత టార్చర్ అంటే నాకు ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుందండి. లేదా మనుని ఎవరికొకరికి వదిలేద్దామా కొన్ని రోజులు, అప్పుడు దానికి నా విలువ తెలిసి వస్తుందేమో, కొన్ని రోజులు వదిలేద్దామా అని అనిపిస్తుంది. అంత టార్చర్ చూపిస్తుంది అనమాట. అసలు నాకు ఒక్కటి చెప్పండి, నాకు ఒక్కోసారి నా మీద నాకే సెల్ఫ్ డౌట్ వస్తుంది. నేను నా పేరెంటింగ్ కరెక్ట్గా లేదా, నేను మంచిగా చూసుకోవట్లేదా, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఏం తప్పు జరుగుతుంది, పిల్ల ఎందుకు ఇంత నన్ను సాధించుకుని తింటుంది అనిపిస్తుంది. నాకు చాలా స్ట్రెస్ఫుల్గా గడుస్తున్నాయి రోజులు. ఒక పక్కేమో దానికి ఒంట్లో బాగాలేదు, ఓకే లైట్ తీసుకున్నాను. మరో పక్క నాకు దాంతో అరిచి అరిచి నోరు పోయిందండి, నాకు మాట కూడా సరిగ్గా రావట్లేదు, గొంతుకంతా రొంపచి పట్టేసినట్టు అదొక రకంగా ఉంది. మీకు వాయిస్ తేడాయే తెలిసిపోతుంది. సో దీని గురించి నేను మీకు మళ్ళీ చెప్తాను. ఫస్ట్ అయితే నాకు ఒక విషయం అయితే కామెంట్ చేయండి, మీకు పెళ్ళయిందా, పెళ్ళైతే పిల్లలు ఉన్నారా, ఎంతమంది పిల్లలు, మీకున్న ఇద్దరు ముగ్గురు పిల్లల్లో ముగ్గురు లేదా ఇద్దరు ఒకే విధంగా ఆలోచిస్తారా, ఏ పిల్ల మీ మాట కుదురుగా వింటారు, లేదా ఏ పిల్లలు మిమ్మల్ని విసిగిస్తారు, ఏ విషయంలో విసిగిస్తారు, మీరు పిల్లలపైన ఏ విషయంలో కోపగించుకుంటారు అన్నది కామెంట్ చేయండి. నేను నా గురించి కూడా మీకు చెప్తాను. ఇదిగోండి షానునైతే స్కూల్కి పంపించేశాను. తర్వాత అయితే మా చిన్నత్తయ్య గారికి ఉమాకైతే టిఫిన్ వేసాను. ఇడ్లీలు మూడు మూడు పెట్టి మినపట్టు అయితే వేసి ఇచ్చానండి. తర్వాత శ్రావణి ఉమా వాళ్ళ ఫ్రెండ్ వచ్చారన్నమాట, వాళ్ళకి స్నాక్స్ కింద ఇవి పెట్టానండి. తర్వాత కొద్దిసేపు త్వర త్వరగా ఒక వీడియో అయితే ఎడిట్ చేసుకున్నాను. ఇక లేచిందండి మను, లేవడం మొదలెట్టింది ఏడుపు. లేచాక దానికి బ్రష్ అవి చేపించి ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ తింటూ మొదలెట్టిందండి ఏడుపు. మామూలు ఏడుపు అనుకుంటున్నారా, నా చెవులు చిల్లులు పడిపోతున్నాయి. ఒక్కోసారి అనిపిస్తుందండి, మ మీరు నమ్ముతారా నేను ఓవర్ చేస్తున్నానని మీకు అనిపిస్తుంది ఏమో నాకు తెలియదు, కానీ మను విషయంలో నాకు ఏమనిపిస్తుంది అంటే ఐదర్ దానికి గొంతుకైనా చిన్నగా అయిపోతే బాగుండు, ఏ లేదా దేవుడు నన్ను చెవిటి దాన్ని చేసేసినా బాగుండు, దాని గోల వినలేకపోతున్నాను. రోజు మొత్తం ఏడిపోయానండి. అసలు నేను అడుగుతాను మనుని, ఈరోజు రోజులో ఎన్నిసార్లు నవ్వేవు అని అడుగుతాను. రోజులో నవ్వింది మనము వేళ్ళపైన లెక్కెట్టొచ్చండి. ఒక్కోసారి జీరో అని చెప్తుంది అది, నేను అసలు ఈరోజు నవ్వలేదంటది. రోజు మొత్తము ఏడుపే అనమాట. ఈరోజు ఎన్నిసార్లు ఏడిచావంటే పదిసార్లు ఏడిచాను, పదిహేను సార్లు ఏడిచాను అంటది. నేను డైరీలో కూడా అదే రాయిపిస్తాను, ఈరోజు ఇన్నిసార్లు ఏడిచాను, ఈరోజు ఇన్నిసార్లు నవ్వాను అని రాయిపిస్తాను. నేను కథల రూపంలో ఎన్నిసార్లు చెప్పానండి దానికి, ఏడవకూడదు, నవ్వితే మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి, ఏడిస్తే ఇన్ని ఉన్నాయి, అసలు ఏడవకు, నీకేమన్నా కావాలా మాట్లాడు, నోరుంది కదా మాట్లాడు, ఎందుకు ఏడుస్తావు ఇప్పుడు లెగిసిందండి, పదకొండింటికి లేచింది. లేచిన తర్వాత గుడ్డు ఉడకేసి ఇచ్చాను, తినలేదు, అలా పెట్టుకుని కూర్చుంది. పోనీ ఇడ్లీ తినన్నాను, ఇడ్లీ తిందంట. బూస్ట్ ప్యాకెట్ కావాలంట. బూస్ట్ ఇస్తావా సత్తావా, బూస్ట్ ఇస్తావా సత్తావా, ఇంక ఇదే. నేనేమో ఏ నేను ఒక్కటే అనుకుంటానండి, పిల్లలు ఏడుస్తున్నారు కదా అనేసి వాళ్ళు అడిగింది చేయకూడదు, ఏడిస్తే ఏడ్చారని నేను వదిలేయాలని అనుకుంటాను. ఇంకా అది ఎలా అంటే నువ్వు నగ్గుతావా నేను నగ్గుతానా చూద్దాం అన్నట్టు ఉంటుందండి. నేనేమన్నాను, జస్ట్ ఒక ఇడ్లీ తినమ్మా, నువ్వు ఇడ్లీ తినడం కంప్లీట్ అయిన తర్వాత నువ్వు అడిగిన నేను బూస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసి ఇస్తాను అన్నాను. ఆ ఇడ్లీ నోట్లో పెడుతుంది, ఇల్లంతా వంపేస్తుందండి, ఇల్లంతా వంపేస్తుంది. ఏ ఇంకా మళ్ళీ నా ఒళ్ళో దిగదంట. ఓ పక్కనేమో టైం పన్నెండు అయిపోతుంది, నేను ఇంకా వంట చేయలేదు, వాళ్ళు భోజనానికి ఉన్నారా, వాళ్ళకి వంట చేయాలా, ఏ దిగదు, ఒళ్ళోనే కూర్చుంటాను. నేను కింద కూర్చోను, కింద కూర్చుంటే కింద వేసేసిన ఇడ్లీ నాకు అంటుకుపోతుంది, నీ ఒళ్ళోనే కూర్చుంటాను, నేను దిగను. ఏ ఇంక అసలు నన్ను వదలదండి, నన్ను పట్టుకుని పీడిచ్చి తినేసే ఒక రాక్షసులా అనిపిస్తుంది నాకు మను. సాధించుకు తినేస్తుందండి. పిల్ల గురించి ఇలా చెప్తున్నాను, ఎలా మాట్లాడుతుంది ఏంటి అని అనుకోవద్దండి, విసిగిపోయానండి. నాకు చాలా అసలు చెప్పలేనంత బాధగా ఉంది నాకు. నేను అన్ని విషయాల్లో చాలా ఓపిక పట్టుకుంటూనే ఉంటున్నానండి. నేను ప్రతి సంవత్సరం నేను డిసైడ్ అవుతాను, మను ఎంత ఏడ్చినా ఎంత కేకలేసినా మను మీద చెయ్యొద్దు చెయ్యొద్దు, కొట్టొద్దు పిల్లని, అరవద్దు, కేకలు వేయొద్దు అనుకుంటాను. చాలా ఓపిక పట్టుకుంటానండి. ఎంత ఓపిక పట్టుకున్నా అది నా చేతిలో దెబ్బ తినే వరకు ఆపదనమాట ఏడుపు. నేను రాత్రి అంటే సండే నైట్ మనుని చాలా గట్టి కొట్టేశాను. దాన్ని కొట్టడము, అది ఏడుస్తూ మరో పక్క నేను నా గొంతుకు పోయే వరకు నేను ఏడుస్తూనే ఉన్నాను. మన తల్లి అన్ని విషయాల్లో బాగానే ఉంటుందండి, కొన్ని విషయాల్లో నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. అది ఏంటో చెప్తాను. దానికి అమ్మన్న నాన్నన్న అక్కన్న చాలా ఇష్టము, మనుషుల్ని చాలా ప్రేమిస్తుందండి. ఇంకా అసలు నన్ను అయితే పట్టుకుని వదలదనమాట. ఇంకా అది నాకు నన్ను పీల్చుకుని తినేసే ఒక మనిషి అనిపిస్తుంది, అంత పీల్చుకుని తింటుంది, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. నేను పడుకునే వరకు పడుకోదు, అమ్మతోనే ఉంటాననేసి నేను నైట్ ఒంటి గంట రెండింటి వరకు కూర్చున్నా నాతో పాటు పడుకుంటుంది. నా పక్కన నేను వీడియోస్ చేసుకుంటా ఉంటే అది పడుకుంటుంది, నన్ను వదలదు. నేనంటే చాలా ఇష్టం దానికి. కానీ మనులో ఉన్న మెయిన్ బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటంటే, అంటే ఏ విషయం నాకు నచ్చదంటే ఏదైనా కావాలి అనుకోండి నార్మల్గా అడగదనమాట, ఏడుస్తుంది లేదా కేకలేస్తూ అడుగుతుంది అనమాట. ఇది నాకు అస్సలు నచ్చట్లేదండి. మెయిన్గా ఇప్పుడు ఒక మాట అంటే ఊరుకోదనమాట, దాన్ని చూసి ఒకరు నవ్వారంటే ఊరుకోదు, ఇంకా వాళ్ళ మీదకి చెయ్యి ఎత్తేస్తుంది. అప్పుడు వాళ్ళ అక్క పొరపాటున, అలాగని బయట వాళ్ళ మీద ఉండదండి, బయటికి వెళ్ళిందంటే అయ్య బాబోయ్ ఎంత కుదురో బిడ్డ అనుకుంటారు. ఇంట్లో నరకం చూపిస్తుంది, అది కూడా నాకు మాత్రమే చూపిస్తుంది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరి దగ్గర అయినా సరే అసలు ఎంత కుక్కుని పేన్లా పడి ఉంటుంది, నా దగ్గర మాత్రం తెగ రెచ్చిపోతుంది అనమాట, అలా ఉంటుంది. ఇంకా మెయిన్ మనులో నచ్చింది ఏంటంటే ఫుడ్ తినమంటే తినదండి.
చదువుకోవడం ఇవన్నీ చాలా బాగా చేస్తుంది, చక్కగా ఉంటుంది. ఫుడ్ తినమంటే మాత్రం అసలు గంటల తరబడి నోరు తెరవదనమాట. ఆ విషయం ఒకటి చాలా ఇబ్బంది పడుతుంది. సరే ఎవరి కర్మ ఎవరికి ఏంట్లే అనేసి నేను ఫుడ్ తినకపోయినా కూడా వదిలేసానండి. దీని దగ్గర అరవడం అనవసరము, ఒక మాట అంటుంటే గట్టిగా చించుకుని ఏడుస్తుంది అనేసి ఫుడ్ తినకపోయినా వదిలేసాను. ఆ ఫ్రూట్స్ అవి తింటుంది కదా చూపు చాలులే అనేసి వదిలేసాను. సాయంత్రంలో వచ్చిన తర్వాత ఒక ముద్ద నేను తినిపిస్తే అది ఏదో తింటుంది, అయిపోయింది. ఎక్కువ ఎక్కడ చిరాకు పుట్టిస్తుందంటే అరుపులు, ఏడుపు, కావాల్సింది అడగదు, ఏడుస్తూనే మాట్లాడుతుంది, ఏడుస్తూనే చెప్తుంది. నిజంగా మీరు నమ్ముతారా, నేను ఈరోజు మీకు వీడియోలు ఇంతలా చెప్పడానికి కారణం ఈ రెండు రోజులు నాకు అతి భయంకరంగా గడిచినాయండి. దాని ఏడుపు కేకలతో ఇల్లు నిండిపోయిందనమాట. మా చిన్నత్తయ్య గారు కూడా ఏంటి బాబు ఇంత తిక్కగా ఉంది మీ చిన్నపిల్ల అన్నట్టుగా చేసిందండి. అంత తిక్క తిక్క తిక్కగా ఏడుపు ఏడుపు ఏడుపు, ఇంకా ఏడ్చి ఏడ్చి అలసిపోయి పడుకోవడం అనమాట. తిండి లేదు, ఈ రెండు రోజులు తిండి తిన్నదే లేదండి. అలా సావదబ్బేస్తుంది నన్ను. నాకు ఏం చేయాలో ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు.
టైం అయితే టూ ఫార్టీ అవుతుందండి. ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. చాలా ఎంత తిక్క పేచి అంటే ఈరోజు మను నా చేతుల్లో ఇంకా దెబ్బలు తినేస్తుందేమో అనుకున్నాను నేను, అంత విసిగిచ్చేసింది అనమాట. చాలా క్రాంకీ క్రాంకీగా ఉందండి మను. చాలా విసుగొస్తుందండి నాకు మా మనుతలతోటి. ఒకటి రెండు రోజులు కాదు, ఎప్పుడు మను ఇలానే ఏడిపిస్తుందండి. మీకు చెప్పిన అర్థం కాదనమాట. ఇంకా అవి ఎంత క్రాంకీ అంటే మరి నాకు విసుగు ఎక్కువ లేకపోతే ఆ పిల్ల తిక్కు ఎక్కువ అన్నది నాకైతే తెలియదు, కానీ చాలా ఓపిక పడతాను, దెబ్బ కొట్టకూడదు దెబ్బ కొట్టకూడదని. ఈరోజు కూడా చాలా ఓపిక పట్టానండి. అరవనివ్వదు, మాట్లాడనివ్వదు, ఒక మాట అన్నివ్వదు, ప్రతి దానికి ఏడుస్తూనే ఉంటుంది. చాలా విసిగిస్తుందండి. అక్కడికే చాలా కంట్రోల్ చేసుకుని కొట్టలేదు. ఇంకా నేను ఊరుకున్నాను అనమాట, ఎంతసేపు ఏడుస్తావో ఏడు, నేను మాత్రం అసలు వినపడినట్టు ఊరుకుంటాను అనేసి అలా ఊరుకుంటే ఆ తర్వాత మా చిన్నత్తయ్య గారు కాసేపు బతిమాలితే అప్పుడు ఊరుకున్నదండి. అసలు ఆ బతిమాలి కొద్దీ ఏడుస్తుంది అనమాట నా దగ్గర, అంత తిక్కదది. అసలు లెగుతూ మొదలెట్టిందండి, ఇప్పుడు ఆపింది, మళ్ళీ ఇప్పుడు అన్నం తినిపించడం మొదలు పెట్టానంటే మళ్ళీ ఏడుపు మొదలు పెడుతుంది, అలా ఉంటుంది. ఇంకా నేను కానీ మా ఆయన కానీ మను కానీ ఇంకా లంచ్ చేయలేదండి, పనులు ఇప్పుడే కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా నేను లంచ్ చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకోవాలి. శ్రావణి వాళ్ళు ఇప్పుడు బయలుదేరారంట, ఇంటికి వస్తున్నారు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి.
నిద్ర లేచిన తర్వాత రెండింటి వరకు ఏడుస్తూనే ఉందని చెప్పాను కదండి. మధ్యలో ఒక్క అరగంట ఆపిందేమోనండి. అన్నం తింది కానీ రా అని పిలిచాను, మళ్ళీ మొదలెట్టేసిందండి పేచి. నోరు మంట, నోరు దురద. ఏ ఇల్లు అండి జస్ట్ అప్పుడే తుడుచుకుని నేను ఫ్రెష్ అయ్యానా, ముద్ద పెట్టడము నోట్లో పెట్టుకున్నట్టు యాక్షన్ చేసి వేరే గదిలోకి ఎక్కడికైనా వెళ్ళి అక్కడ ముద్ద ఊసేయడము, ఇల్లంతా మళ్ళీ చెత్త చేసేసింది అనమాట. ఇంకా నాతో ఇంకా నా వల్ల కాదండి, డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి దాన్ని మా ఆయనకి ఇచ్చేసి డ్యాన్స్ క్లాస్కి పంపించి కాసేపు ప్రశాంతంగా కూర్చున్నా.
పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. శ్రావణి మను ఏమో డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు, మేమైతే ఖాళీగా ఉన్నాము. మా అత్తయ్యతో మాట్లాడుతున్నాను. మా అత్తయ్య అంటే మా చిన్న అత్తయ్య అనమాట.
మా అత్తయ్య గారికి చెప్పాను నేను, చాలాసార్లు చెప్పాను. నలుగురు చెల్లెళ్ళు ఉన్నారండి. అత్తయ్య మీరు మూడా నాలుగా?
నాలుగు, చెల్లి ఐదు. ఆహా, అత్తగారితో పోలిస్తే మూడో చెల్లి.
మా అత్తయ్యకి మీరు మూడో చెల్లి, నాలుగో చెల్లి? మూడో చెల్లండి. అంటే మా శ్రావణి వాళ్ళ అమ్మగారు అనమాట. మా శ్రావణి స్టార్టింగ్ నుంచి బ్లాగ్స్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. మా శ్రావణి కూడా వచ్చింది, లోపల ఉన్నారు వాళ్ళు. ఇంక నేను అత్తయ్య ఖాళీగా ఉన్నాం కదా అని మాట్లాడుకుంటున్నాము. అత్తయ్య మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి.
హాయ్. అదేలే ముందులో అసలు మా కోడల్ని ఇష్టపడలేదు మేము.
ఆ.
ఏరా ఇష్టపడలేదు ఇష్టపడలేదు కానీ అందంగా లేదు అనేసి వద్దన్నాం.
ఆ. ఉమ్. ఉమ్.
వద్దన్నాం అంటే అప్పుడు సతీష్ దగ్గర ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఒరే వద్దురా మా అక్కలో మేము మాకు ఆడు చిన్నప్పటి నుంచి మేము ఎత్తుకుని తిప్పామండి. మాకు మగపిల్లలు లేరు కదా, అందుకని ఆడు వాళ్ళ అన్నయ్యే మా ఇంట్లో ఉండేవారు.
ఉమ్.
దాని గురించి నా అక్క నచ్చలేదక్క మాకు కోడలు అని అంటే, ఆడు మా అక్క తోటికోడళ్ళు కూడా ఐదారుగురు ఉంటారు, వాళ్ళకి కూడా నచ్చలేదు.
అవును. ఉమ్.
నచ్చకపోతే అప్పుడు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వద్దు అనొద్దు, ఎలా ఉన్నా పర్లేదు చేసేయండి అన్నాడు. ఇప్పుడే అంటున్నాను నేను, ఏ పువ్వులతో నువ్వు పూజ చేసావో చాలా మంచోడాడు.
ఆ. అవును.
అప్పుడు వద్దన్నందుకు ఇప్పుడు ఆశ్చర్యపోయాం. అప్పుడు వద్దని చేసుకున్నాడు ఆడు, వద్దని అనలేదాడు, మేము వద్దన్నాం, ఆడు ఎలా ఉన్నా పర్లేదు చేసేయండి అన్నాడు.
ఆ.
అంత అందగాడు ఆడు, మంచోడు, మంచి వ్యక్తి, ఏ హ్యాబిట్ లేదు ఆడికి ఫస్ట్ నుంచి అని నాకు తెలుసు.
ఉమ్.
చాలా మంచి, ఇప్పుడే అంటున్నాను, ఏ బ ఏ పువ్వులతో నువ్వు పూజ చేసావో మంచి మంచి హస్బెండ్ ఆడు వచ్చాడు, చాలా మంచోడు.
హస్బెండ్ వచ్చారు. అవునత్తయ్య, నిజంగా చాలా మంచోడు మా ఆయన. మరి ఇప్పుడు మీరు మీరు హ్యాపీయేనా?
ఏ
సతీష్కి అప్పుడు నేను కరెక్ట్ కాదనుకున్నా కదా, ఇప్పుడు నా అంటే మీరు హ్యాపీయేనా?
చాలా నాకు మాత్రం హ్యాపీయే. మా అక్క మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే చాలా మంచి అమ్మాయి, అంత ముఖ్యం కాదు.
ఉమ్.
మా వచ్చిన చుట్టాలను చూసుకోవడం, మంచి చెడ్డలు చూడడం చాలా ఇంపార్టెంట్. అసలు లైఫ్లో డబ్బులు కాదు ఇంపార్టెంట్, మాట ఒకటే.
ఉమ్.
మా అక్క ఇప్పటికీ అంటది చాలా మంచి అమ్మాయి, మమ్మల్ని వచ్చేయమంటది, చూడమంటది, పది రోజులు ఉండి వెళ్ళండి అత్తయ్య, ఇదే మాట తను అనేది, తనే వండి పెడద్ది అంటది మా అక్క.
ఉమ్.
చేగలు పుట్టినూరు వదులుకోలేమని మా బావ వెళ్ళిపోతాడు పది రోజులుండి.
ఉమ్.
చాలా ఇష్టం ఆయనకి. కానీ మంచి కొడుకులే మా బావకే.
ఉమ్.
ఒక తాపి మేస్త్రి అయ్యుండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యాడంటే ఆడి దశ.
ఉమ్.
చిన్నప్పటి నుంచి చాలా కష్టపడ్డారు వాళ్ళును, మా అక్క బావను తాపి పని చేసి.
కష్టపడి.
కానీ ఒక ఆడిట్ ఆఫీసరు, ఆఫీసరే కదా ఆడు, ఆఫీసర్ అయ్యాడు, ఒక రైల్వే ఎంప్లాయ్ అయ్యాడంటే మాకు గ్రేట్ కదా మా అక్క కొడుకు.
అవును. ఆ, ఆఫీసర్ అత్తయ్య మా ఆయన. అవును. ఇప్పుడు మా అత్తయ్య గారులు అందరికీ, ఇప్పుడు మా మా అత్తయ్యకి మొత్తం వీళ్ళు ఐదుగురు ఆడపిల్లలు కదండి. మా అత్తయ్య గారికి మాత్రమే ఇద్దరు అబ్బాయిలు, ఇంకొక అత్తయ్యకి ఒక కొడుకు ఇచ్చారన్నమాట ఉన్నారు. మిగతా అందరికి ఇద్దరిద్దరు ఆడపిల్లలు అనమాట. మా పూలదాసోళ్ళకి ఎక్కువ ఆడపిల్లలండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా చిన్న అత్తయ్య గారు ఇంకా ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురికి ఇద్దరిద్దరు ఆడపిల్లలు అనమాట.
అమ్మాయిలు
మగపిల్లలు అసలు చాలా రేరు మా ఇంట్లో మగపిల్లలు పుట్టడము. అలాంటిది మా అత్తయ్య గారికి ఇద్దరు మగపిల్లలు. సో ఫస్ట్ ఫస్ట్ పుట్టిన పిల్లలు అనమాట. సో మా అత్తయ్య వాళ్ళంతా మా ఆయన్ని ఎత్తుకుని తిప్పేవాళ్ళము అనేసి అస్తమాని చెప్తారనమాట.
చిన్నప్పటి నుంచి ఆడిని ఎత్తుకుని తిప్పేవాళ్ళం.
అప్పుడు వీళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వలేదు కదా, సో మా ఆయన వాళ్ళే వీళ్ళకి ఫస్ట్ ఫస్ట్ పిల్లలు, అది కూడా మగపిల్లలు.
చిన్నపిల్లలు, మేమే చిన్నోళ్ళం. ఇప్పుడు కూడా ఆడ అక్క అంటాడు, పిన్ని అంటాం చూసి అక్క వెళ్దామా అంటున్నాడు.
ఎందుకంటే ఆ,
ఇప్పుడు అక్క అంటాడు.
ఆ,
ఈడు సాయి కూడా అక్కే, అక్క అంటారు.
అవును.
హ్మ్.
ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదండి, ఆవిడ మగ పిల్లడి కోసం చూసి చూడగా ఐదుగురు ఆడపిల్లలు పుట్టేశారు. ఆ తర్వాత అత్తయ్య గారికి పెళ్ళయిన తర్వాత పుట్టిన మగ పిల్లలంటే మా ఆయన, మా బావగారు మాత్రమే.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళంటే వీళ్ళకి చాలా ఇష్టం అనేసి తరచూ చెప్తూ ఉంటారనమాట. సో అత్తయ్య అదే చెప్తున్నారు ఇప్పుడు మేము ఇద్దరం మాట్లాడుకుంటుంటే, మీ ఆయన రోజు ఎంగేజ్మెంట్ అయ్యాక ఇలా అయ్యిందమ్మా పెద్ద గొడవ అయితే, మీ ఆయన వద్దు నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను, మళ్ళీ వాళ్ళు ఏమైపోతారని చెప్పి చేసుకున్నారనేసి మా ఆయన మా ఆయన గురించి చెప్తున్నారు.
హ్మ్. మేము
నేను ఇంకా సరేనండి అనేసి వీడియో ఆన్ చేశాను నేను.
అంతే.
<chuckles>
హ్మ్. అంతే నిజమే. వద్దన్నాం. అందరం వద్దన్నాం. ఆ మా అక్క తోటికోడళ్ళు వద్దన్నారు.
అదే.
మేము వద్దన్నాం. ఇటు సైడ్ నుంచి అక్క చెల్లెళ్ళు. మరి మా దగ్గర పెరిగాడు కదా ఆడు.
అవును.
ఆ! వద్దక్క, నచ్చలేదక్క, అమ్మాయి బాలేదక్క.
అదే అదే చెప్పారు అత్తయ్య, అన్నీ చెప్పారు ఈయన నాకు.
హ్మ్. హ్మ్. చెప్తే మాట్లాడొద్దు, చేసేయండి పెళ్ళన్నాడు. హ్మ్. కానీ ఆ విషయంలో ఆడు గ్రేట్.
అవునవును నిజంగా.
ఇప్పుడు నచ్చకపోతే ఎవరన్నా వద్దనేస్తారు. మా పిన్నులు వద్దంటున్నారు, మా పెద్దమ్మలు వద్దంటున్నారని.
ఆ!
కానీ అసలు అలా అనలేదు. చేసేయమన్నాడు.
ఆ!
వాళ్ళు ఏమైపోతారో ఎంగేజ్మెంట్ పెట్టుకుని అన్నీ పెట్టుకుని తిరిగిపోతానుకా వద్దు అని.
ఆ!
అసలు అంత మంచోడంటే అసలు.
మరి మీరు మళ్ళీ చెప్పి చూసారా? వద్దురా వద్దురా అని ఎవరైనా మళ్ళీ అన్నారా?
ఒకసారి ఆడు వద్దన్నాక మళ్ళీ భయం వేసింది మాకు.
భయం ఇంకెవరేం మాట్లాడలేదే?
ఇంకా చేసేసుకుంటానన్నాడు. ఇంక ఎంగేజ్మెంట్ చేసిన తర్వాత మీరు వద్దని అనొద్దు, మీరు ఎవరు మాట్లాడొద్దు అన్నాడు.
హ్మ్. మరి మే మాకు పెళ్ళయ్యాక మేము హ్యా హ్యాపీగా ఉంటామనుకున్నారా? ఉండరనుకున్నారా?
ఈడు మంచోడే కదా, ఈడు గొడవలు పెట్టేవాడైతే హ్యాపీగా ఉండరు.
ఆ! హ్మ్.
ఈడు అలాంటి వ్యక్తి కాదు, మంచి వ్యక్తి, మంచి అబ్బాయి.
హ్మ్. అదే. అదే.
ఉమ్, అమ్మాయిని బాధ పెట్టే రకం కాదు కదా.
హ్మ్. మరి ఎప్పుడైనా అనుకున్నారా అత్తయ్య? అనవసరంగా రోజొద్దన్నా సతీష్ ఈ పిల్లని చేసుకున్నాడు. ఈ పెళ్ళొచ్చాక మా లైఫ్‌లో హ్యాపీనెస్ లేదు. ఇలా ఎప్పుడైనా ఏమన్నా అనుకున్నారా నా గురించి?
ఆ, అదే. ఆహా, అదేమనుకోలే, వీడే బాగున్నట్టు అనిపించింది నాకు.
ఆ!
ఎందుకంటే ఎప్పుడూ హ్యాపీగానే ఉన్నాడు పిల్లలతో.
అదే అదే. మహా అంటే ఇప్పుడు నేను ఇంట్లోకొచ్చాక మీకు నచ్చకపోవడాలు ఇలా ఎప్పుడైనా ఏమన్నా ఉందా అని?
ఉమ్. అదేం లేదు, మా అక్క బావ కూడా చాలా బాగా నచ్చారు కదా.
హ్మ్. ఆ!
ఉమ్.
ఉమరా పరిచయం చేస్తాను నిన్ను మీ అక్కనే.
వద్దు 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 వద్దు, మర్చిపోయాను.
శ్రావణి తెలుసు.
నేను రెడీ అవ్వలేదు, రెడీ అవ్వాలి వస్తాను.
రెడీ అయ్యాకనే మీరండి ముందు.
ఓకే.
ఆ!
వచ్చేసిందండి డ్యాన్స్ క్లాస్ నుంచి. ఇంకా తిను ఉమా, అంటే ఉమా అంటే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ చిన్న అమ్మాయి అనమాట. శ్రావణి వాళ్ళు వేరే గదిలో ఉన్నారు. వీళ్ళు ఒకసారి డ్యాన్స్ చేసి చూపించమ్మా, మీరు చేసిన డ్యాన్స్ అంటే వేసి చూపిస్తున్నారనమాట. మా ఉమా అండ్ శ్రావణి వీళ్ళిద్దరికీ సంగీతం వచ్చండి. వీళ్ళు పాటలు ఎంత బాగా పాడతారో అని సంగీతంలో వాళ్ళు చాలా ప్రైజెస్ గెలుచుకున్నారంట. పాడుతా తీయగా కూడా సెలెక్ట్ అయ్యారంట. తర్వాత ఇంకా చదువుల్లో పడి దాన్ని ఇంకా సంగీతం అన్నది ఇంకా నేర్చుకోలేదు, మాన్పించేశాను అనేసి చెప్పారు. బట్ మా ఇంట్లో టూ డేస్ ఉన్నారు కదా, టూ డేస్ అయితే పాటలు అవి చాలా బాగా పాడారండి. వచ్చింది మళ్ళీ కొద్దిసేపటికి ఏదో విషయానికి మళ్ళీ మొదలెట్టిందండి ఏడుపు. అసలు నేను తీసుకోలేకపోతున్నానండి. ఆ పిల్ల ఏడుపు వినిపిస్తేనే కంపరం పుట్టేస్తుంది అనమాట. అంటే నాకు ఇదేమీ ఒకటి రెండు సార్లు కాదు కదా, మను పుట్టినప్పటి నుంచి దానికి ఏడుపే ఎక్కువ, నవ్వు తక్కువ ఏడుపు ఎక్కువ అన్నట్టు ఉంటుంది. నేను చెప్తాను, మనమ్మ నీ ఫేస్ మంచి కలగా ఉంటుంది, నువ్వు నవ్వేవంటే చాలా అందంగా ఉంటావు, లక్ష్మీదేవిలా ఉంటావు అని చెప్తానండి. అయినా కూడా వినదు. చాలా చెప్తానండి, కథల రూపంలో ఎన్ని చెప్తానో దానికి ఆయన కూడా మాట వినట్లేదండి మా మను. మీ పిల్లలు మిమ్మల్ని ఇలా సాధిస్తారా లేదా అన్నది కిందైతే కామెంట్ చేయండి. మెయిన్గా నాకు మీ పిల్లలు ఏ విషయంలో ఇసుకిస్తారు, మీ పిల్లలు ఏడుస్తారా, వాళ్ళు ఏడ్చినప్పుడు వాళ్ళు అడిగింది మీరు ఇస్తారా అన్నది చెప్పండి. నేనైతే ఒక్కటే అనుకుంటాను, పిల్లలు ఏడుస్తున్నప్పుడు అయ్యో ఏడ్చేస్తున్నారు వీళ్ళు గోల పడలేకపోతున్నాం అనేసి వాళ్ళు అడిగింది అస్సలు చేయకూడదు. వన్స్ మనం అలా చేసామంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. సో నేను నువ్వు ఏడిస్తే ఏడు, ఏదోలా నేను భరిస్తాను తప్పించి నువ్వు అడిగింది నేను ఇమీడియట్గా అయితే నేను చేయను, ఏది ఎప్పుడు చేయాలో నాకు తెలుసు అనేసి నేను చేయను అనమాట. అంటే మెయిన్గా తిక్కపేసి పెట్టి కావాలి అని పట్టుపట్టారంటే అస్సలు ఇవ్వకూడదు అన్నది నేను అనుకుంటానండి. ఇంకైతే పోనీ క్లాస్ వింది కానీ రా చాలా డేస్ అయ్యిందంటే దానికి మళ్ళీ మొదలెట్టేసింది కాసేపు పేచి వినను అనేసి. బట్ చాలా డేస్ అయ్యింది మర్చిపోతావు రా అనేసి క్లాస్లో అయితే కూర్చోపెట్టాను. ఈరోజు ఐజీహెచ్ చెప్తున్నారు.
L I light.
గట్టిగా చెప్పు.
Yes, good girl.
IGH అంటే సౌండ్ I అవుతుందంటండి. ఇప్పుడు ల ఐ ట్ లైట్ అయింది, ఫ్లా ఐ ట్ flight.
నువ్వు చెప్పు.
Now read.
Fl I flight.
Yes. What is the word?
Flight.
Yes.
IGH ఎక్కడొచ్చినా మనము దాన్ని ఐ అని ప్రొనౌన్స్ చేయాలంటండి. సో టీచర్ అయితే ఈరోజు ఆ క్లాస్ చెప్తున్నారు. అలాగే ఐఈ కూడా వచ్చినప్పుడు ఐ అనే ప్రొనౌన్స్ చేయాలంట.
Br I bright.
Yes. Bra, I, t, bright, bright sun. Okay. Now read.
Fr I fright.
Yeah. Right. Now you read this word.
IGH sound అలాగే ఐఈ సౌండ్ ఎక్కడొచ్చినా ప్రొనౌన్సియేషన్ I అనే చదవాలంటండి. ఇవి మెయిన్గా పోనీ క్లాస్ వల్ల మనకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే పిల్లలకి స్పెల్లింగ్స్ అన్నవి మనము కంఠస్థ పట్టించక్కర్లేదు, ఈజీగా వాళ్ళు ఇలా చదువుకోవడం అన్నది వస్తుంది అండ్ స్పెల్లింగ్స్ అన్నది ఈజీగా గుర్తుపెట్టుకోవడం వస్తుంది. నేను పోనీ క్లాస్కి ముందు నుంచి కూడా నేను పిల్లలకి స్పెల్లింగ్స్ అన్నీ పొలిటికల్గానే నేర్పించాను. ఎప్పుడైతే పోనీ క్లాస్లో జాయిన్ చేశానో ఆ తర్వాత కొత్త కొత్తవి ఇంకా చాలా విషయాలు అయితే నేర్చుకుంటున్నాను అనమాట. నేను కూడా పిల్లలతో పాటు నేను నేర్చుకుంటున్నాను.
వన్ బై వన్ ఇంక్లూడ్ చేస్తానండి ఒక్కొక్కటి టీచింగ్ వ్లాగ్లో. బట్ చెప్తున్నాను కదా, చాలా స్ట్రెస్ఫుల్గా గడుస్తున్నాయి గత కొన్ని రోజులు. కానీ మను విసిగిచ్చేస్తుందండి. నాకైతే నిన్న చాలా బాధ వేసేసింది. ఇంక ఇప్పుడు నేను ఫోన్లో సీరియస్గా ఏం మాట్లాడుతున్నానంటే మను గురించే మా అమ్మతో డిస్కస్ చేస్తున్నాను. నాకు మను వద్దమ్మా, నువ్వు తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోలేదు, మా అత్తగారికి ఎవరికైనా వదిలేస్తాను, అట్లీస్ట్ ఒక టెన్ డేస్ అయినా మనుని వదలాలండి. దానికి అసలు నా విలువ తెలియట్లేదు. నన్ను ఎంత విసిగిచ్చేస్తుందంటే కాసేపు నాన్న దగ్గర ఉండు, నాన్న దగ్గర ఉండవే, దా నాన్నతో టైం స్పెండ్ చేయవే, నన్ను వదలవే అన్నా కూడా నన్ను వదలదండి. నన్నే తినేస్తుంది అనమాట. కాసేపు నాన్న దగ్గర పడుకో అన్నా పడుకోదు, నాన్న ఒక ముద్ద పెడతారు తినన్నా తినదు. ఇంకా అసలు ప్రతి దానికి అమ్మ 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 నన్ను పీల్చుకుని తినేస్తుందండి. అది ఎంత విసిగిస్తుందమ్మో నాకు నిజంగా. ఈ టూ డేస్ ఎంత కష్టతరంగా గడిచాయో నాకే తెలుసండి. దాని ఏడుపు వినలేక నా చెవులు చిల్లులు అడిపోతాయేమనిపించింది. ఆ పిల్ల అంత చించుకుని చించుకుని ఏడుస్తుంటే ఆ గొంతుకు ఏమన్నా అయిపోతుందేమో అని అదొక భయము. నాకు ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదండి. ఎంత ఓపిక చేసుకుని ఎన్ని కథల రూపంలో ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని ఎంత చెప్పినా కూడా అది వినట్లేదు. మీరు సేమ్ మనులాగా ఉంటే మీ పిల్లలు ఎలా హ్యాండిల్ చేస్తారనేది కామెంట్స్ చెప్పండి. నేను కూడా మీలాంటి అమ్మాయినేనండి. నేను కొత్తగా నాకు ఎప్పుడు తెలియదు కదా ఇలాంటివి ఎలా హ్యాండిల్ చేయాలోని. నేను ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను. అలాగే ఒక పేపర్లో చదివినా ఏదైనా ఒక బుక్లో చదివినా అవన్నీ కూడా నేను గుర్తుపెట్టుకుని అలా ఫాలో అవ్వటానికే ట్రై చేస్తున్నాను. ఎన్ని విధాలుగా ట్రై చేసినా మనులో నేను మార్పు తీసుకురాలేకపోతున్నాను. మేబీ నాలో కూడా ఏమైనా లోపం ఉందేమో, దాని ఏడుపుని నేను తట్టుకోలేకపోతున్నాను అనమాట. అది ఏడుస్తుంటే కోపం వచ్చేస్తుందండి. అంటే ఒకటి రెండు రోజులు కాదు కదా, చిన్నప్పటి నుంచి మను ఎక్కువగా ఏడుపే ఉపయోగిస్తుంది. ఏమన్నా కావాలి అంటే ఏడుపే అనమాట. మేబీ అందుకేమో ఇరిటేషన్ వచ్చేసింది. ఎంత అల్లరి చెయ్యి, నువ్వు తినకపో చదవకపో, దయచేసి ఏడవకు, నీకు దండం పెడతానే తల్లి ఏడవకంటానండి. కానీ ఆ ఏడుపు మాత్రం అది వదలట్లేదనమాట. విని విని నాకు ఇంకా విసుగు వచ్చేసిందండి. మేబీ నా నాది పేరెంటింగ్ తప్ప, నేను కరెక్ట్ కాదా, లేకపోతే నేనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలా, నాకేమన్నా పిచ్చి ఉందా, నాకేమన్నా మెంటల్ ఉందా, లేకపోతే మనుకి ఏమన్నా ప్రాబ్లం ఉందా, నాకు ఇవి ఇలా ఎన్ని క్వశ్చన్సో నా బుర్ర నిండాని నాకు ఏమీ అర్థం కావట్లేదు. బట్ ఒకటి మాత్రం చెప్తానండి, టూ త్రీ డేస్గా చాలా స్ట్రెస్ఫుల్గా రెస్ట్లెస్గా అయితే నాకు అనిపిస్తుంది. ఇంట్లో అందరూ పడుకున్నారండి. గిన్నెలు అయితే నేను క్లీన్ చేసుకుని ఇక మళ్ళీ రేపు అందరికీ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా అనేసి పెసలైతే తీసుకుని నానబెట్టేశాను. అవి ఒకసారి రెండుసార్లు కడిగేసి ఆ తర్వాత అయితే మంచినీళ్ళు వేసి వాటిని అయితే నానబెట్టుకున్నాను. ఇక వంటగదిలో పని అంతా కంప్లీట్ అయింది. టైం అయితే ట్వెల్వ్ అయిపోతుంది. పడుకుంటున్నాను. బాయ్. నేను అడిగాను కదండి పిల్లల గురించి, మీ పిల్లల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు ఇంత ఏడుస్తే అన్నదానికి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.